Hi friends, welcome back to my channel. Friends, మనకు 109 క్లర్క్ పోస్టులు అండ్ డిఈఓ పోస్టులకు సంబంధించి ECHS recruitment అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్, కంపెనీ నేమ్ వచ్చేసి Ex Servicemen Contributory Health Scheme, Ministry of Defence, Government of India, ECHS. Friends, ఆ పోస్ట్ నేమ్ వచ్చేసి వేరియస్ మెడికల్ అండ్ సపోర్ట్కి సంబంధించి పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, చూసినట్టయితే ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి 109 పోస్టులు అయితే కేటాయించారు. శాలరీ చూసినట్టయితే 21,800 నుండి స్టార్ట్ అవుతుంది. 1,30,000 వరకు పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్ చూసినట్టయితే 8th class pass, sorry friends, 8th class to MBBS, MD, MS, BDS, various post by, అంటే ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క క్వాలిఫికేషన్ ఉంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఒక్కొక్క పోస్ట్కి 8th class నుంచి స్టార్ట్ అవుతుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే అప్ టు 56 to 68 years వరకు ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, కొన్ని పోస్టులకు 56 నుంచి కొన్ని పోస్టులకు 68 దాకా ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, లాస్ట్ డేట్ వచ్చేసి అప్లికేషన్కి 21/2026 ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ వచ్చేసి 2026 జనవరి దాకా ఉంది. ఫ్రెండ్స్, అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి www.echs.gov.inలోనైతే అప్లై చేసుకోవాలని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి ECHS various medical support ఉంటుంది కదా, వాటికి పోస్టులు వైజ్ వేకెన్సీస్ చూసినట్టయితే ఓఐసి పాలిక్లినిక్ చూసినట్టయితే 10 వేకెన్సీస్ కేటాయించారు. ఫ్రెండ్స్, పర్ మంత్ అయితే 95,000 ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మెడికల్ స్పెషలిస్ట్ చూసినట్టయితే 4 పోస్టులు ఉన్నాయి, 1,30,000 వరకు ఉంటుంది. గైనకాలజిస్ట్కి ఒక పోస్టు అయితే కేటాయించారు, 1,30,000 కేటాయించారు. మెడికల్ ఆఫీసర్కి 21 పోస్టులు ఉన్నాయి, 95,000 జీతం ఇవ్వడం జరుగుతుంది. డెంటల్ ఆఫీసర్కి 8 పోస్టులు కేటాయించారు, 95,000 జీతం ఇవ్వడం జరుగుతుంది. రేడియోగ్రాఫర్కి ఒక పోస్ట్ కేటాయించారు, 36,500 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. ల్యాబొరేటరీ అసిస్టెంట్కి 2 కేటాయించారు, 36,500 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. ల్యాబొరేటరీ టెక్నీషియన్కి చూసినట్టయితే 4 వేకెన్సీస్ కేటాయించారు, సేమ్ 36,500 జీతం. ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసినట్టయితే ఫిజియోథెరపిస్ట్కి ఒక వేకెన్సీ కేటాయించారు, 36,500 కేటాయించడం జరిగింది. ఫార్మసిస్ట్కి 6 కేటాయించారు వేకెన్సీస్ అయితే 36,500 కేటాయించారు. ఫ్రెండ్స్, నర్సింగ్ అసిస్టెంట్ చూసినట్టయితే 9 వేకెన్సీస్ కేటాయించారు, 36,500 కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్ శాలరీ అయితే. ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసినట్టయితే dental hygienist or dental assistant or dental mechanic చూసినట్టయితే 3 వేకెన్సీస్ కేటాయించారు, 36,500 కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, డ్రైవర్ పోస్టులకు సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి, 25,600 కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఫీమేల్ అటెండెంట్ 10 వేకెన్సీస్ కేటాయించారు, 21,800 జీతం ఇవ్వడం జరుగుతుంది. చౌకీదార్కి 6 వేకెన్సీస్ కేటాయించారు, 21,800 కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, సఫాయి వాలా చూసినట్టయితే 8 వేకెన్సీస్ కేటాయించారు, 21,800 జీతం అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, డాటా ఎంట్రీ ఆపరేటర్ చూసినట్టయితే ఒక వేకెన్సీ కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, 21,800 అయితే పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓన్లీ ప్యూన్ వేకెన్సీ అయితే ఇది అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. క్లర్క్ చూసినట్టయితే 9 వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. 25,600 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ప్యూన్కి సంబంధించి 2 వేకెన్సీస్ కేటాయించారు ఫ్రెండ్స్. రెండింటికి వేకెన్సీస్ చూసినట్టయితే 21,800 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. మొత్తం వేకెన్సీస్ అయితే 109 అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఓఐ పాలిక్లినిక్ ఉంటుంది కదా, ఆ పోస్ట్కి సంబంధించి చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. మెడికల్ స్పెషలిస్ట్కి బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి MD or MS in speciality concerned అయితే చేసి ఉండాలి. ఎండి ఆర్ ఎంఎస్ అయితే క్వాలిఫికేషన్ కావాల్సి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మినిమం 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అంటే ఇంటర్న్షిప్ అయితే ఉండవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు మెడికల్ స్పెషలిస్ట్కి వచ్చేసి. ఫ్రెండ్స్, గైనకాలజిస్ట్కి చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి MD or MS in speciality concerned OBS and GYN అయితే చేసి ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి 3 ఇయర్స్ అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మెడికల్ ఆఫీసర్కి చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంబీబీఎస్ అయితే చేసి ఉండాలి. మినిమం వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి మినిమం 3 ఇయర్స్ అయితే ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. డెంటల్ ఆఫీసర్కి చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీడీఎస్ అయితే చేసి ఉండాలి. వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి 3 ఇయర్స్ అయితే చేసి ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. రేడియోగ్రాఫర్ చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి డిప్లొమా చేసి ఉండాలి. Closed radiography course from recognised armed force అయితే అందులో నుంచి అయితే ఆర్మడ్ ఫోర్సెస్ ఉంటాయి కదా, అవి రికగ్నైజ్డ్ చేసిన దాంట్లోనే చేసి ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. మినిమం వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి దానికి 5 ఇయర్స్ అయితే చేసి ఉండాలని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ల్యాబొరేటరీ అసిస్టెంట్ చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి DMLT for civilian and class 1 laboratory tech course అయితే చేసి ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫర్ ఆర్మడ్ ఫోర్సెస్ అయితే. ఫ్రెండ్స్, మినిమం ఎక్స్పీరియన్స్ వచ్చేసి 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇన్ ల్యాబొరేటరీ అయితే చేసి ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ల్యాబొరేటరీ టెక్నీషియన్ చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి BSc medical lab technology or diploma in medical lab technology చేసి ఉండాలి. అది కూడా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి అయితే చేయవలసి ఉంటుంది. మినిమం వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి 3 ఇయర్స్ అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫిజియోథెరపిస్ట్ చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి డిప్లొమా లేకుంటే క్లాస్ 1 ఫిజియోథెరపిస్ట్ కోర్స్ చేసి ఉండాలి. అది కూడా ఆర్మడ్ ఫోర్సెస్లో. మినిమం వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి మినిమం 5 ఇయర్స్ అయితే చేసి ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫార్మసిస్ట్ చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి B pharmacy from recognised institute అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. 10+2 in science stream physics, chemistry, బయాలజీలో చేసి ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి 3 ఇయర్స్ అయితే మినిమం ఉండాలని మెన్షన్ చేశారు. నర్సింగ్ అసిస్టెంట్ చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ నర్సింగ్ చేసి ఉండాలి are GNM Diploma or first class nursing assistant చేసి ఉండాలి, కోర్స్ అయితే చేసి ఉండాలి. మినిమం ఎక్స్పీరియన్స్ వచ్చేసి 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, డెంటల్ హైజీనిస్ట్ చూసినట్టయితే dental hygienist or dental assistant or dental mechanic చూసినట్టయితే diploma holder in dental hygienics or class 1 DHA or DORA course చేసి ఉండాలి. 10+2 అయితే సైన్స్ are equivalent అయితే చేసి ఉండాలి. రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి, బోర్డు నుంచి అయితే పాస్ అవ్వాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, డ్రైవర్ పోస్ట్ చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి class pass from civilian class or MT driver armed force అయితే వచ్చి ఉండాలి. ఫ్రెండ్స్, మినిమం ఎక్స్పీరియన్స్ వచ్చేసి 5 ఇయర్స్ అయితే చేసి ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఫీమేల్ అటెండెంట్ చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి లిటరేట్ అయితే, అంటే లిటరేట్ ఒక మీ సిగ్నేచర్ మీరు చదవడం రావాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి మినిమం 5 ఇయర్స్ అయితే ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, చౌకీదార్కి చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి 8th class pass అయితే సరిపోతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎలాంటి వర్క్ ఎక్స్పీరియన్స్ అవసరం లేదు అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, సఫాయి వాలా చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి లిటరేట్ అయితే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి 5 ఇయర్స్ చేసి ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, డాటా ఎంట్రీ ఆపరేటర్కి బేసిక్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే graduate or class 1 clerical trade అయితే చేసి ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, డిగ్రీ ఉంటే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి 5 ఇయర్స్ అయితే ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, క్లర్క్ పోస్ట్ చూసినట్టయితే బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేట్ ఉంటే సరిపోతుంది, డిగ్రీ ఉంటే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. మినిమం 5 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలని మెన్షన్ చేశారు. ప్యూన్ పోస్ట్కి బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి 8th class pass అయితే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. మినిమం 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఒకసారి శాలరీ చూసినట్టయితే మెడికల్ స్పెషలిస్ట్కి 1,30,000 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. గైనకాలజిస్ట్కి చూసినట్టయితే 130 lakhs per month ఇవ్వడం జరుగుతుంది. ఓఐసి పాలిస్ క్లినిక్ చూసినట్టయితే 95,000 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. మెడికల్ ఆఫీసర్కి 95,000, డెంటల్ ఆఫీసర్కి 95,000, రేడియోగ్రాఫర్కి 36,000, ల్యాబొరేటరీ అసిస్టెంట్కి 36,500, ల్యాబొరేటరీ టెక్నీషియన్కి 36,500, ఫిజియోథెరపిస్ట్కి 36,500, ఫార్మసిస్ట్కి 36,500, నర్సింగ్ అసిస్టెంట్కి 36,500, dental hygienist 36,500, driver పోస్ట్కి 25,600 per month, clerk పోస్ట్కి 25,600 per month ఇవ్వడం జరుగుతుంది. ఫీమేల్ అటెండెంట్కి 21,800 పర్ మంత్, చౌకీదార్కి 21,800 పర్ మంత్, సఫాయి వాలాకి 21,800 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. డాటా ఎంట్రీ ఆపరేటర్కి కూడా 21,800 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. ప్యూన్కి 21,800 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇది మీరు చూశారు కదా, ఓఐసి పాలిక్లినిక్కి 63,000, 63 ఇయర్స్ ఉన్న లోపు అన్న అభ్యర్థులు అయితే అప్లికబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. మెడికల్ స్పెషలిస్ట్కి 68 లోపున్న అభ్యర్థులను మెన్షన్ చేశారు. గైనకాలజిస్ట్కి ఏజ్ 66 లోపున్న అభ్యర్థులు అప్లికబుల్ అని క్లియర్ మెన్షన్ చేశారు. మెడికల్ ఆఫీసర్కి 66 లోపున్న అభ్యర్థులు, డెంటల్ ఆఫీసర్కి 63 ఉన్న లోపున్న అభ్యర్థులు, రేడియోగ్రాఫర్కి 56 ఇయర్స్ లోపున్న అభ్యర్థులు, ల్యాబొరేటరీ అసిస్టెంట్కి 56 ఇయర్స్ లోపున్న అభ్యర్థులు, ల్యాబొరేటరీ టెక్నీషియన్కి 56 ఇయర్స్ లోపున్న అభ్యర్థులు, ఫిజియోథెరపిస్ట్కి 56 లోపున్న అభ్యర్థులు, ఫార్మసిస్ట్కి 56 ఇయర్స్ లోపున్న అభ్యర్థులు, నర్సింగ్ అసిస్టెంట్కి 56 లోపున్న అభ్యర్థులు అయితే అప్లికబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, డ్రైవర్ పోస్టుకు చూసినట్టయితే 53 సంవత్సరాలు. ఫ్రెండ్స్, ఫీమేల్ అటెండెంట్, చౌకీదార్, సఫాయివాలా, డాటా ఎంట్రీ ఆపరేటర్, క్లర్క్, ప్యూన్ పోస్టులకి 53 ఇయర్స్ లోపు ఉన్న అభ్యర్థులు అయితే అప్లికబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్టయితే last date for application submission చూసినట్టయితే 20 జనవరి 2026 లోపు అయితే అప్లికబుల్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంటర్వ్యూ డేట్ అయితే ఇంకా ఇవ్వలేదు, అనౌన్స్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అంటే ఫ్రెండ్స్, ఫస్ట్గా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అందులో ఓపెన్ అవ్వాల్సి ఉంటుంది. ECHS website వచ్చేసి ఈ www.echs.gov.in అయితే ఓపెన్ చేయవలసి ఉంటుంది. అందులో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ సెక్షన్ అయితే ఉంటుంది. అందులో hits echsdanapur.org.in అందులో అడ్వర్టైజ్మెంట్ అయితే రోల్ అవుతుంది. అందులో దాన్ని ఓపెన్ చేయన తర్వాత apply for jobs through the website అయితే ఇందులో echsdanapur.org.inలో అయితే ఓపెన్ చేయవలసి ఉంటుంది. అందులో లాగిన్ అయిన తర్వాత అందులో అప్లికేషన్ ఫామ్ అయితే ఆన్లైన్లోనే ఫిల్ చేయవలసి ఉంటుంది. అందులో అడిగిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అన్ని స్కానర్ కాపీస్ అయితే అన్ని పీడిఎఫ్ ఫార్మాట్లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. డెడ్ లైన్ లోపు 21 2026 ముందు రోజు ముందుగానే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, అందులో అడిగే డాక్యుమెంట్స్ అయితే చాలా అడుగుతుంది. Date of birth, Aadhaar card, medical fitness, ఇలా ట్రేడ్, లైవ్ డ్రైవింగ్ లైసెన్స్, ఎవరైతే డ్రైవర్ పోస్ట్కి ఉంటారో అలా చాలా సర్టిఫికేట్స్ అయితే అడుగుతుంది. అన్నీ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అన్నీ సబ్మిట్ చేసి సక్సెస్ఫుల్గా సబ్మిట్ కొట్టండి. ఫ్రెండ్స్, లాస్ట్కి చూసినట్టయితే బ్రింగ్ ఒరిజినల్ డాక్యుమెంట్స్. ఫ్రెండ్స్, ఎవరైతే షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళు అయితే వాళ్ళ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంటర్వ్యూ అయిన తర్వాత ఇంటర్వ్యూ కాల్ లెటర్ ఉంటుంది కదా, అది downloaded with in login. Friends, ఆ కాల్ లెటర్ ఉంటుంది కదా, ఎలా వస్తుంది అంటే మీరు అయితే మీ లాగిన్ ఐడి పాస్వర్డ్ చేసి అంటే ఎంటర్ చేసి మీ అఫీషియల్ మీ ఐడి ఉంటుంది కదా, మీ ఐడిలో అయితే మీకు ప్లే అంటే అక్కడ డిస్ప్లే అవుతుంది. అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, వాళ్ళ అడ్రస్ వచ్చేసి స్టేషన్ HQ ECHSL Danapur. Friends, అక్కడ వాళ్ళ అడ్రస్ అయితే అది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే 1,30,000 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అది కూడా మిలిటరీ సర్వీసెస్లో అయితే జాబ్ ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ సెక్టార్లో మిలిటరీ సర్వీసెస్లో జాబ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హోప్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.